రోజు చేస్తూ ఉన్నాం, మాకు అర్థం కావట్లేదు ఎవరు చేస్తున్నారు ఏంది అనేది. నిన్న రాత్రి మేము ఇక్కడ 12 గంటలు ఆ ప్రాంతంలో ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు ఒక ఆయన హడావుడి చేస్తున్నాడు, లైట్లు వేస్తున్నాడు, చేస్తున్నాడు. అసలు ఎవరు మీరంటే ఆయన ఇంటర్నేషనల్ ఫేమస్ వెండర్ అనమాట. ఆయన అంటే అమెరికాలో ఏ అధ్యక్షులకి ట్రంప్ కానీ అంతకుముందు క్లింటన్ కానీ ఎవరి ఈవెంట్స్ అయినా ఆయనే చేస్తారంట. అలాగే వైట్ హౌస్ వెండర్ సపరేట్గా అక్కడ మనం అమెరికా వాళ్ళు గర్వంగా చెప్పుకునే వైట్ హౌస్కే ఈయన వెండర్ లాంటి వాడు. ఆయన మన తెలుగు వాడు అవటం నిజంగా గర్వకారణం. ఆయన దగ్గరుండి పర్యవేక్షణ చేసి, ఇదేంటి నేను చెప్తా అంటే కొన్ని బిలియన్ డాలర్ల టర్న్ ఓవర్ వాళ్ళ కంపెనీ. పవన్ కళ్యాణ్ గారి కోసం మనోహర్ గారు చెప్పిన తర్వాత ఆయన వచ్చి ఇక్కడ 15 రోజుల నుంచి పనిచేస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, ఆయన వింటంటే నాకే గూస్ పంప్స్ వస్తున్నాయి. లైటింగు ఇక్కడ ఎల్ఈడిలో డీటెయిలింగ్ కానీ, అలాగే సౌండ్ ఇక్కడ కూర్చొని వినే వాళ్ళు ఈ డీ జోన్లో ఎవరైతే వింటారో 10 కిలోమీటర్ల తర్వాత కూడా అదే సౌండ్ వస్తుంది. అంత గొప్పగా ప్రతిదీ కూడా పిన్ టు పిన్ చూస్తున్నారు. నిజంగా అతన్ని ప్రశాంత్ గారు అని చెప్పి ప్రశాంత్ కొల్లిపర నిజంగా చాలా గొప్పగా చేస్తున్నారు. ఆయన ఒకటే చెప్తున్నాడు, నేను పవన్ కళ్యాణ్ గారి పండగలో నేను భాగస్వామ్యం అవ్వాలి అని మనోహర్ గారు నిన్న నాకు చెప్పారు. ఆయన మనోహర్ గారు చెప్పిందే తరువుగా నేను ఇంటికి కూడా వెళ్ళలేదు, ఫ్లైట్కి రిటర్న్ అయిపోయి ఫ్లైట్ వచ్చేసి నేను ఇండియా వచ్చేసి కట్టుబట్టలతో వచ్చేసాను. వచ్చేసి వర్క్ బిగిన్ చేశాను, టైం లేదని. నిజంగా చాలా గొప్పగా కష్టపడుతున్నారు. వాళ్ళ టీం దాదాపు రోజు 500 మంది కష్టపడుతున్నారు ఇక్కడ. ఇది కనబడుతుంది ఇక్కడ మనం చూస్తుంటే. ప్రత్యేకంగా అంటే ఈ సభని రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచంలో చర్చించుకోవాలి అనే విధంగా చేయబోతా ఉన్నారు పవన్ కళ్యాణ్. అంటే ఆయన విజన్ అంటే మనం జనరల్గా ఏ ముఖ్యమంత్రి ఏదో ఏదో అనుకుంటాం, కానీ ఆయన విజను అంతర్జాతీయ స్థాయిలో ఈ రోజున ఈ సభ ద్వారా ఇంకా విజన్ అవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. నిజంగా ఆయనతో మేము జర్నీ చేసినందుకు మా స్థాయి నిజంగా చాలా అదృష్టంగా ఉంది. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారితో ఈ జర్నీ నిజంగా హ్యాపీగా ఉంది.